బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలో కల్తీ వ్యాపారం రాజ్యమేలుతోంది. ఎక్స్పైర్ అయిపోయిన వంట నూనెను నువ్వుల నూనెలో కలిపి వ్యాపారులు కల్తీ చేస్తున్నారు. దీపారాధనకు ఇచ్చే నువ్వుల నూనెలో ఎక్స్పైర్ అయిపోయిన వంట నూనెను కలపటం ఆనవాయితీ అని వ్యాపారులు చెబుతున్నారు. ఎక్కడైనా ఇదే జరుగుతుందని, ఇంత జోరుగా కల్తీ వ్యాపారం జరుగుతున్నా సంబంధిత అధికారులు మాత్రం చూసి చూడనట్టు వ్యవహరిస్తున్నారు. దీపారాధనలో వాడే నువ్వుల నూనెలో కల్తీ చేస్తూ భక్తుల మనోభావాలను కల్తీ మాఫియా దెబ్బతీస్తోంది. భక్తి శ్రద్ధలతో దీపారాధన చేసే నూనెను కూడా కేటుగాళ్లు కల్తీ చేస్తున్నారు. బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని పలు దుకాణాల్లో ఎక్స్పైర్ అయిపోయిన ఆహార పదార్థాలు అమ్ముతున్నట్లు సమాచారం. ఎక్స్పైర్ అయిపోయిన ఆహార పదార్థాలను విక్రయిస్తూ ప్రజల ప్రాణాలతో కల్తీ మాఫియా చెలగాటమాడుతోంది.
ఇప్పుడు తర్వాత నీకు డేట్ అయిపోయింది, క్యాన్లో చూపిరు కదా.
బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలో కల్తీ వ్యాపారం రాజ్యమేలుతోంది. ఎక్స్పైర్ అయిపోయిన వంట నూనెను నువ్వుల నూనెలో కలిపి వ్యాపారులు కల్తీ చేస్తున్నారు. దీపారాధనకు ఇచ్చే నువ్వుల నూనెలో ఎక్స్పైర్ అయిపోయిన వంట నూనెను కలపటం ఆనవాయితీ అని వ్యాపారులు చెబుతున్నారు. ఎక్కడైనా ఇదే జరుగుతుందని, ఇంత జోరుగా కల్తీ వ్యాపారం జరుగుతున్నా సంబంధిత అధికారులు మాత్రం చూసి చూడనట్టు వ్యవహరిస్తున్నారు. దీపారాధనలో వాడే నువ్వుల నూనెలో కల్తీ చేస్తూ భక్తుల మనోభావాలను కల్తీ మాఫియా దెబ్బతీస్తోంది. భక్తి శ్రద్ధలతో దీపారాధన చేసే నూనెను కూడా కేటుగాళ్లు కల్తీ చేస్తున్నారు. బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని పలు దుకాణాల్లో ఎక్స్పైర్ అయిపోయిన ఆహార పదార్థాలు అమ్ముతున్నట్లు సమాచారం. ఎక్స్పైర్ అయిపోయిన ఆహార పదార్థాలను విక్రయిస్తూ ప్రజల ప్రాణాలతో కల్తీ మాఫియా చెలగాటమాడుతోంది.
ఎన్ఎల్ హాస్పిటల్స్ సూపర్ స్పెషాలిటీ మరియు స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ నందు అత్యున్నతమైన నైపుణ్యం కలిగిన అధునాతన వసతులతో విశిష్ట వైద్య సేవలు అందిస్తున్న మా ఎన్ఎల్ హాస్పిటల్స్ ద్వితీయ వార్షికోత్సవ శుభ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు management and staff, N L hospitals, P V R కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.